మన హైదరాబాద్ అండి, ఎలా ఉందో చూడండి అసలు ఎక్సలెంట్గా. ఒకసారి బ్యాక్ వేసుకోండి, బ్యాక్ లుక్ వేసుకోండి, చూడండి ఎట్లా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇండియాకి వెళ్తున్నాను అండి. కువైట్ నుంచి ఇండియాకి వెళ్తున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం అంటే 2 years అయిందండి, 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల తర్వాత ఇండియాకి వెళ్తున్నాను. రెడీగా ఉన్నాను, ఇంకా బయలుదేరేస్తున్నాను. అన్ని ప్యాకింగ్ చేసుకున్నాను. ఒకసారి చూపిస్తాను చూడండి బ్యాగులు. చూడండి, ఇదనమాట బ్యాగు, 30 కేజీల బ్యాగ్ ఇది లగేజు, ఇది హ్యాండ్ లగేజు. సో ఇది వచ్చి బట్టలు అవి ఉన్నాయి, దీంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి చాక్లెట్లు, ఇవి వచ్చి కవర్లో సపరేట్గా ఉన్నాయన్నమాట. సో అన్ని ప్యాకింగ్ అయితే చేసుకున్నాను. సో ఇంకా బయలుదేరేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను వీడియో కంటిన్యూగా చూడండి. ఇండియాకి వెళ్ళిన దాకా వీడియో తీసి చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. బాయ్. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినానండి. సో బ్యాగులన్నీ పెట్టేసుకున్నాను. చూడండి, ఈ బ్యాగులన్నీ పెట్టేసుకున్నాను. ఇది ట్రాలీ అనమాట. సో ట్రాలీ పెట్టేసుకున్నాను. ఇదంతా లైను చూడండి, ఎంత ఉండదు లైను, ఇదంతా లైన్ అనమాట. హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళు వీళ్ళంతా. సో వెయిటింగ్లో అయితే ఉన్నాను. వీళ్ళంతా లైన్ అయితే అనమాట. హైదరాబాద్ ఫ్లైట్ కోసం, ఇండిగో ఫ్లైట్ ఇండియా అంతా వెయిటింగ్లో ఉన్నారు అందరూ. సో ఇదంతా ఎయిర్పోర్ట్ బయట ఉన్నాం, ట్రాఫిక్ అంతా ఫుల్గా ఉంది. సో వెయిటింగ్లో ఉన్నాం. ఆఫ్టర్ లాంగ్ టైం అండి. మా సార్ వాళ్ళ కొడుకు వచ్చినాడు ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి. డ్రాప్ చేసి వెళ్ళిపోయినాడు అనమాట. సో అర్ధరాత్రిలో ఫ్లైట్ చాలా రిస్క్గా ఉంటుంది, కాకపోతే ఇదే ఫ్లైట్. సో లోపలికైతే ఎంటర్ అయినానండి. ఇంకా లగేజ్ చెకింగ్ చేసుకోవాలి, ప్యాకింగ్ చేసుకోవాలి. సో చూద్దాం. సో ఇక్కడ అనమాట లగేజ్ వెయిట్ చెక్ చేసుకుంటున్నారు. సో మనం కూడా ముందుగానే చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉండాలన్నమాట. ఒక్కరో కొంచెం ఎక్కువైనా కూడా తీసేస్తారు. సో బ్యాగులకి ఈ విధంగా ప్లాస్టింగ్ చుడతారన్నమాట, వైట్ కవరు దాన్ని తీయకుండా. సో అట్లాగా నా బ్యాగ్ కూడా నేను ఇప్పుడు కట్టించుకోవాలి. చూడండి ఆ విధంగా చేస్తున్నారు. దీనికి వచ్చి తినారన్నమాట. సలాం. సో నేనైతే బ్యాగ్ ప్యాకింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నేరుగా కౌంటర్ కాడికి వెళ్తున్నాను అనమాట. డైరెక్ట్గా అడిగిపోయినాక చూపిస్తాను.
ఇదనమాట చూడండి ఎట్లా ఉందో లోపల ఇన్సైడ్. ఇది అనమాట బ్యాక్ సైడ్ లగేజ్లు చెకింగ్ చేస్తారనమాట. లగేజ్ చెకింగ్ చేసి బోర్డింగ్ పాసెస్ ఇస్తారు. మన టికెట్ బుక్ చేసుకుంటాం కదా, ఆ పేపర్ చూసి పాస్పోర్ట్ బతాకా అన్ని చూసి అప్పుడు బోర్డింగ్ పాసెస్ ఇస్తారనమాట. చూడండి ఇదే అనమాట ఇక్కడే లగేజ్లన్నీ చెకింగ్ చేసుకునేది. అంతా వెయిటింగ్లో ఉన్నారు. ఢిల్లీకి అటు పోయే వాళ్ళు అందరూ వెయిటింగ్లో ఉన్నారు అందరూ. హైదరాబాద్ అనమాట నా ఫ్లైట్. సో నా ఫ్లైట్ వచ్చి హైదరాబాదు. సో అన్నీ అయిపోయినాక మీకు చూపిస్తాను ఏ విధంగానే. లగేజ్ అయితే వేసేసినానండి. సో 30 కేజీలు ఉండాలి, 31 ఉన్నింది అనమాట. సో టికెట్లు అయితే నేను తీసేసుకున్నాను. ఇదిగోండి టికెట్లు అయితే నేను తీసేసుకున్నాను. సో హైదరాబాద్కి అనమాట. హైదరాబాద్ నుంచి హైదరాబాద్లో ఈ లగేజ్ అన్ని కలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కాబట్టి దానివల్ల తీసుకోవాలన్నమాట. లగేజ్ అంతా తీసుకొని ఇంకా నుంచి మనం విజయవాడకి ఫ్లైట్ ఎక్కాలి. సో 2 ఫ్లైట్లు అనమాట. సో డైరెక్ట్గా తీయలేదు, డైరెక్ట్గా వచ్చే ఫ్లైట్కి ఎక్కువ ఉంటుందని తీలా. సో ఎయిర్పోర్ట్ లోపల షాపులు ఏ విధంగా నేను చూపిస్తాను చూడండి. సో ఇది ఫోన్ లంగడు అనమాట. ఫోన్ లంగలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎంట్రన్స్ ఇంకా వెయిట్ లగేజ్ ఇంకా నేరుగా లోపలికి వెళ్ళిపోతున్నాను. సో దీని లోపల చూడండి ఏ విధంగా ఉందో. ఇదనమాట మే ఎంట్రన్స్. సో పైన చూడండి గేట్ నెంబర్ 3లో పొమ్మన్నారు నన్ను. సో అక్కడికి వెళ్తున్నాను. ఇదనమాట లోపల ఇన్సైడ్. అండి బోర్డింగ్ అంతా అయిపోయిందండి. లగేజ్ చెకింగ్ అంతా అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చేసినాం. ఇంకా ఫ్లైట్ ఎక్కేదాన్ని ఇంకా డైరెక్ట్గా నాకు గేట్ నెంబర్ 3 అనేసి ఇచ్చినారు. ఆ గేట్ నెంబర్ 3లోకి వెళ్తున్నాను. సో చూడండి లోపల అనమాట ఇది. ఇక్కడ చాక్లెట్లు అవి అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ నుంచి కొనుక్కోవచ్చు ఎన్ని కావాల్సి ఉంటే ఎన్ని చాక్లెట్ల సెక్షన్స్ అనమాట. సో ఈ చాక్లెట్ సెక్షన్ పక్కనే సిగరెట్లు అమ్ముతారు చూడండి. ఇవన్నీ బ్రాండెడ్ సిగరెట్లు అనమాట. మనం ఇండియాకి తీసుకెళ్ళచ్చు. సిగరెట్లు అన్నీ అమ్ముతున్నారు చూడండి. అంతా ఇవన్నీ సిగరెట్లు అనమాట. సో ఈ పక్కనే చాక్లెట్లు ఇవన్నీ. సో నేనైతే బయటనే కొనుక్కున్నాను చూడండి నా చాక్లెట్లు. చూడండి నేను డైరెక్ట్గానే తెచ్చేసుకున్నాను చాక్లెట్లు. ఈ చాక్లెట్లు సుమారుగా నాకు ఒక 5-6 కేజీలు వస్తాయి. సో ఇంకా గేట్ కాడికి పోయి మీకు చూపిస్తాను ఏ విధంగా అనేసి. సో వీడియో చూస్తూ ఉండండి.
లగేజ్ అంతా అయిపోయిందండి, మొత్తం వేసేసినాము. లోపలికి వచ్చేసినాను గేట్ కాడికి. ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవడమే ఫ్లైట్ లోపలికి. ఇంకా ఫ్లైట్ లోపలికి వెళ్ళే గేట్లో క్లోజ్ చేస్తున్నారు, ఇంకా టైం కాలేదు. సో ఆ గేట్ చూపిస్తాను చూడండి. సో ఇదే అనమాట గేట్ నెంబర్ 3. ఆ గేట్లో వెళ్ళాలి, ఇంకా ఓపెన్ చేయలేదు. సో వీళ్ళందరూ ఇండియాకి వచ్చేవాళ్ళే నా ఫ్లైట్లో. చూడండి వీళ్ళందరూ అనమాట. మన ఈ ఇండిగో ఫ్లైట్ నాది హైదరాబాద్కి వచ్చేవాళ్ళు అనమాట. వీళ్ళంతా అందరం వెయిటింగ్లో ఉన్నాం. హాయ్ అండి, అంతా అయిపోయింది, లైన్లో ఉన్నాం అనమాట. ఇంకా లోపలికి ఇప్పుడే గేట్ ఓపెన్ చేసినారు. ఇక్కడ లైన్లో వచ్చి మన తమ్ముడు, మన సబ్స్క్రైబరు ఒక అబ్బాయి, ఏం పేరు, Kishore అంట, పాలకొల్లు కదా, ఆ నర్సాపురం దగ్గర పాలకొల్లు అంట.
Hi friend, Kishore Narsapuram.
హాయ్ చెప్తున్నాడు.
Hi friend,
ఇంకా ఫ్లైట్లో లోపల పోయినాక వీడియో చేస్తాను, చూస్తాను.
చూస్తా ఉండండి ఫ్రెండ్స్. Bye bye.
మొత్తానికి ఫ్లైట్ అయితే ఎక్కేసినాను, సీట్లో కూర్చోన్నాను అనమాట. ఇది నా సీటు, విండోకి కొంచెం పక్కనే. సో నా సీట్ వచ్చి సెంటర్లో ఉంది, అనమాట. అందరూ వస్తూ ఉన్నారు. అది పైలట్ సీటు, ఇక్కడికి అందరు వస్తూ ఉన్నారు అనమాట. సో ఇదనమాట విండో. బయట చూడండి, ఇవన్నీ లగేజ్ తెచ్చే ట్రైన్ అనమాట, చిన్నది. ఇప్పుడు టైం చూస్తే 12:30 అయిందండి. ఇప్పుడు టైము 12 గంటలకే లేయాలి ఫ్లైట్. ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్, కానీ హాఫ్ అన్ అవర్ లేట్ అనమాట ఫ్లైట్.
गिलास सही नहीं है ना।
క్లారిటీ
वो उधर हाथ लगा लगा के पहले वाला जो पैसेंजर है ना, थोड़ा मैं भी ले लूँ एक।
ఫోకస్ ఫోకస్
इधर दो।
తర్వాత.
Hi అండి, ఇప్పుడే హైదరాబాద్లో దిగినాను. ఇలా లగేజ్ అంతా తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఫ్లైట్ మారాలి కాబట్టి ఇంకో చోటకి వెళ్ళాలి, వెళ్తా ఉన్నాను. ఇవన్నీ పర్ఫ్యూమ్స్ అనమాట. అబ్బో మందు బాటిల్ చూడండి ఎలా ఉన్నాయో. ఇది బ్రాండెడ్ రమ్ అంటే 6400 బాటిల్, ఇవి వచ్చి 4000. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి చాక్లెట్లు. సో ఇవి వచ్చి బ్రాండెడ్ వాచెస్, సన్ గ్లాసెస్ అంట. చూడండి ఎట్లా ఉందో లోపల, ఫారెన్లో ఉన్నట్టు ఉంది అసలు. ఎక్సలెంట్గా ఉంది కదా బాటిల్. ఒక్కొక్క వైన్ బాటిల్ వచ్చి రమ్ము 6000, 7000 అలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్యాగులన్నీ అయిపోయినాక మళ్ళీ వీడియో చేస్తాను. వీడియో కంటిన్యూగా చూడండి. హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళడానికి మమ్మల్ని ఫ్లైట్ దగ్గరికి ఈ బస్సులో ఎయిర్పోర్ట్ లోపల అయితే తీసుకెళ్తా ఉన్నారు. సో అందరం మేము బస్సులో అయితే ఉన్నాం ఇప్పుడు. సో ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది విజయవాడ ఫ్లైట్ చూడండి, ఇండిగో ఫ్లైట్ కానీ. సో ఈ పక్కన ఇప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అయింది, ఇప్పుడు వెళ్తూ ఉంది. ఈ పక్కన చూడండి ఫ్లైట్లు అన్నీ పార్కింగ్ చేస్తున్నాయి, కార్ పార్కింగ్ లాగా ఏ విధంగా కనిపిస్తున్నాయి చూడండి. అన్ని ఇండిగో ఫ్లైట్లు ఇక్కడ ఉండేది. ఫ్లైట్లోకి మా లగేజ్ చూడండి ఈ విధంగా ఎక్కిస్తూ ఉన్నారు. దాంతో ముందు భాగం మాకైతే ఫ్లైట్లో స్నాక్స్ అయితే ఇచ్చారు. చిన్న బ్యాగ్ ఇచ్చారు. ఈ బ్యాగ్లో చూడండి మ్యాంగో జ్యూస్ ఉంది, వేయించిన బాదం పప్పులు ఇవి. సో ఇవి వచ్చి డైట్ బిస్కెట్స్ అన్నమాట. చూసారు కదా స్నాక్స్. మీకైతే ఏమి ఇచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకసారి ఫ్లైట్లో నుంచి ఆకాశం వైపు చూశాను. చూడండి ఈ మబ్బులు, కింద ప్లేస్ ఎంత బ్యూటిఫుల్గా ఎంత అందంగా ఉందో చూడండి. అసలు ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా చూసేయండి. హాయ్ అండి, విజయవాడలో ఉన్నాను ఇప్పుడు నేను. హాయ్ అండి, మొత్తానికి హైదరాబాద్ నుంచి విజయవాడకి అయితే వచ్చేసినాను. సో బ్యాగులు కూడా వచ్చేసినాయి. సో ఇంకా బయట వెళ్తున్నాను. సో ఇది విజయవాడ ఎయిర్పోర్టు. సో చూడండి, సింపుల్గా ఉంది, పెద్దగా గ్రాండ్గా అయితే ఏం లేదు, సింపుల్గానే ఉంది. సో ఇంకా బయట వెళ్తున్నాను. ఇంకా ఉన్నాయి నా పాటలు ఇంటికి పోయేసరికి. కనెక్టింగ్ ఫ్లైట్ మాత్రం రామాకండి, డైరెక్ట్గా వచ్చేదానికి ట్రై చేయండి. సావుగా ఉంది లగేజ్ తీసుకోవడం చేయడం సావుగా ఉంది అన్నమాట. విజయవాడ బయట అవుట్ సైడ్.
లేదు. లేదు. సో ఫైనల్గా నేనైతే ఇంటికైతే చేరుకున్నానండి. సో ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత సో మా ఫ్యామిలీని చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇదేనండి మా ఇల్లు. సో ఈవిడే మా వైఫ్. సో ఈ పిల్లలందరూ మా చెల్లెళ్ళు పిల్లలు అనమాట, అందరూ కొడుకులు అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు లైక్
So thanks for watching. Thanks అండి, thank you so much. Me support నాకు ఇలాగే ఎల్లప్పుడూ ఉండాలి. Thank you all.